మనం ఫలితాన్ని ఆపలేకపోయినా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఒక ముఖ్యమైన మాట చెప్పాడు. స్వస్తితేషు గమిష్యామి కైలాసం పర్వతం ప్రతి అప్రమత్తః స్థితో దాంతః పృథివీ పరిపాలయ. అప్రమత్తుడవై నిగ్రహంతో ఉంటూ రాజ్యాన్ని పాలించుకో, నీకు శుభమగుగాక అని చెప్పి కైలాస పర్వతానికి వెళ్ళిపోయాడు. అది విన్న ధర్మరాజు అనర్థం జరగడం తథ్యమే కాని నా కారణంగా అనే మాట వినగానే నాకు ఈ క్షణమే మరణించాలనిపిస్తోంది అని దుఃఖిస్తూ ఉంటే అర్జునుడు ఓదారుస్తాడు. ఆ సమయంలో ధర్మరాజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయమే తరువాతి కథను చాలా కీలకమైన మలుపు తిప్పింది. జరగాల్సిందాన్ని ఎలాగో అడ్డుకోలేము, కానీ నా ప్రయత్నం నేను చేస్తాను. ఈ రోజు నుండి నేను నా సోదరులతో గాని, స్వంత కొడుకులతో గాని, ఇతర రాజులతో కాని పరుషంగా మాట్లాడను. నా జ్ఞాతులు అంటే కౌరవులు ఏదైనా కోరితే మారు మాట్లాడకుండా చేస్తాను. సాధ్యమైనంత మౌనంగా నిగ్రహంతో ఉంటాను. తప్పనిసరి అయితే ప్రియముగా మాట్లాడతాను. అభిప్రాయ భేదాలే కదా శత్రుత్వానికి దారితీసేది. అందుకే శత్రుత్వాన్ని, యుద్ధాన్ని ఆపటానికి నేను ఈ నిర్ణయాన్ని ఒక దీక్షగా పాటిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు.